Nandigama news స్వాగతం. నందిగామ అయ్యప్ప సేవా సమితి ఏర్పాటు చేసిన చలివేంద్రంలో మజ్జిగ పంపిణీ కార్యక్రమం జరిగింది. ముఖ్య అతిథిగా ఆర్డీఓ బాలకృష్ణ పాల్గొన్నారు. ఎండాకాలంలో ఇటువంటి కార్యక్రమాలు చేయడం అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో సేవా సమితి అధ్యక్షులు మహంకాళి వెంకన్న, బీజేపీ నందిగామ కన్వీనర్ తొర్లికొండ సీతారామయ్య పాల్గొన్నారు. మాజీ ఐఏఎస్ అధికారి ధనంజయ రెడ్డిని, మాజీ ఓఎస్డీ కృష్ణమోహన్ రెడ్డిని వైద్య పరీక్షల నిమిత్తం అధికారులు ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకువచ్చారు. విషయం తెలుసుకున్న ఎన్టీఆర్ జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు దేవినేని అవినాష్ మరియు మొండితోక అరుణ్ కుమార్ ప్రభుత్వాసుపత్రికి చేరుకున్నారు. జగ్గయ్యపేటలో తిరంగా ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో ప్రజలు భారీ ఎత్తున పాల్గొన్నారు. అమరులైన వీర జవాన్లకు జోహార్లు అర్పించారు. స్థానిక ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్ ఈ కార్యక్రమాన్ని ముందుండి నడిపించారు. ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి మంజూరైన చెక్కులను మైలవరం శాసనసభ్యులు వసంత కృష్ణ ప్రసాద్ లబ్ధిదారులకు అందజేశారు. జీకొండూరు మండలంలోని పదిహేను మంది లబ్ధిదారులకు సీఎంఆర్ఎఫ్ నుంచి ఐదు కోట్ల అరవై ఐదు లక్షల నాలుగు వందల అరవై తొమ్మిది రూపాయలు మంజూరయ్యాయి. ఈ సాయాన్ని శాసనసభ్యులు కృష్ణప్రసాద్ లబ్ధిదారులకు చెక్కుల రూపంలో అందజేశారు. విజయవాడలో శుక్రవారం సాయంత్రం తిరంగా ర్యాలీ నిర్వహించారు. ఆపరేషన్ సింధూర్ విజయవంతం చేసిన త్రివిధ దళాలకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి సంఘీభావంగా సీఎం చంద్రబాబు నాయుడు నేతృత్వంలో వేలాది మంది తిరంగా ర్యాలీలో పాల్గొన్నారు. ఈ ర్యాలీ ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియం నుంచి బెంజ్ సర్కిల్ వరకు సాగింది. మాజీ శాసనసభ్యులు డాక్టర్ మొండితోక జగన్మోహన్ రావుని మర్యాదపూర్వకంగా కలిసిన ఎన్టీఆర్ జిల్లా గ్రీవెన్స్ సెల్ అధ్యక్షుడు సటికం దుర్గా ప్రసాద్ ఈ సందర్భంగా ఆయన్ని శాలువాతో సన్మానించారు. ఈ సందర్భంగా పార్టీ బలోపేతం గురించి పలు విషయాలు చర్చకొచ్చాయి. నందిగామలో ఈ నెల ఒకటవ తేదీన ఒక మహిళను కిరాతకంగా ఇరవై ఒక్క కత్తిపోట్లు పొడిచి హత్య చేసి పరారైన నిందితుడిని పట్టుకున్నట్లు ఏసీపీ తిలక్ మీడియా ముందు తెలిపారు. ఈ సందర్భంగా కేసు గురించి పలు వివరాలు వెల్లడించారు. డాక్టర్ కాపా భానుప్రసాద్ సౌజన్యంతో వడదెబ్బ నివారణకు ఉచిత హోమియోపతి మందుల కార్యక్రమం కోనాపాలెంలో నిర్వహించారు. మాజీ జడ్పీటీసీ సభ్యుడు వాసిరెడ్డి ప్రసాద్ హోమియోపతి మందులను గ్రామ ప్రజలకు పంపిణీ చేశారు. చందర్లపాడు మండలం పొన్నవెల్లి గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కోట రవికుమార్ని వివాహ వేడుకల్లో నందిగామ మాజీ శాసనసభ్యులు డాక్టర్ మొండితోక జగన్మోహన్ రావు పార్టీ నాయకులతో కలిసి పాల్గొన్నారు. నూతన వధూవరులను ఆశీర్వదించి వారి కుటుంబ సభ్యులకు శుభాకాంక్షలు తెలియజేశారు. రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్న స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ బీట్ the heat కార్యక్రమంలో జగ్గయ్యపేట శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని జగ్గయ్యపేట మున్సిపాలిటీ ఆధ్వర్యంలో నిర్వహించారు. శుభ్రమైన పరిసరాలే ఆరోగ్యానికి మూలమని ఆయన అన్నారు. రేపటి nandigama news లో కలుసుకుందాం. నమస్కారం.